మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది Hayathnagar to Kuntloor main road అండి. ఇది జస్ట్ ఈ మెయిన్ రోడ్కి ఒక 4th 5th bit. ఇక్కడ మనకు ఒక ప్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ప్లాటు 54 స్క్వేర్ యార్డ్స్, ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. Kuntloor మనకు ఆ బ్యాక్లో కనిపించేది మదర్ డైరీ, జస్ట్ దాన్ని ఆనుకునే ఉంటుంది. ఇది ప్లాట్ 22 x 22 డైమెన్షన్లో ఉంటుంది. ఇది ముందు వచ్చేసి ఇది 20 ఫీట్ రోడ్ అండి. ఇది ప్లాట్. మనకు ఆల్రెడీ ఇక్కడ బోర్ వేసి ఉందండి. ఆ హౌసెస్ కూడా చూడొచ్చు, సరౌండెడ్ అన్ని హౌసెస్ అండ్ మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. దీనికి గాను ప్రైస్ వచ్చేసి 26 lakhs చెప్తున్నారండి. Plot with bore and permission ఉంటుంది. 26 lakhs price అనేది నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.